అయితే ఏదైతే సినీ ప్రముఖులతో జరిగిన revanth reddy గారి మీటింగ్లో ఇక ప్రత్యేక షోలు అంటూ ఉండవు, ధరల పెంపు అంటూ ఉండవు అంటూ తేల్చి చెప్పడం అయితే జరిగింది. ధరల పెంపు, ఇక్కడ ఫిట్మెంట్ షోలు ఇక్కడ ఏమి ఉండవు అని చెప్పేసి చెప్తున్నారన్నమాట. బెనిఫిట్ షోలు అటువంటి ఏమి మీరు చూసుకున్నట్లయితే మీటింగ్కి సంబంధించి ఈ విధంగా మీటింగ్ అయితే జరిగిందనమాట. ఈ మీటింగ్లో ఇక టికెట్ ధరల పెంపు, బెనిఫిట్ షోలు చరిత్ర అని తేల్చి చెప్పారు ముఖ్యమంత్రి revanth reddy గారు. ఏ సినిమాకు కూడా బెనిఫిట్ షోలు అయితే ఉండవని అసెంబ్లీలో చెప్పిన విషయాన్ని ప్రస్తావిస్తూ ఈ నిర్ణయానికి కట్టుబడి ఉన్నానని చెప్పారు. దానికి ఫిక్స్ అయిపోవాలని, ఇక్కడ నుంచి ఏ సినిమాకు కూడా బెనిఫిట్ షోలు ఉండవని కటాఖండిగా చెప్పారు. వివిధ చిత్ర పరిశ్రమ సమస్యలపై చర్చించేందుకు టాలీవుడ్ ప్రతినిధులు నేడు ముఖ్యమంత్రిని అయితే కలిశారన్నమాట. సమావేశంలో మాట్లాడడం జరిగింది. చాలా ప్రముఖులు అయితే వెళ్ళడం అయితే జరిగిందనమాట. అయితే ఫైనల్గా తేలింది ఏంటంటే మొత్తంగా ఈయన క్లియర్గా ఒకటే చెప్తున్నారు, మీకు ప్రత్యేకంగా షోలు అయితే ఇవ్వం, ప్రత్యేకంగా టికెట్ ధరలు అయితే పెంచం, సో ఎలాగైతే జాగ్రత్తగా మీరైతే నడుపుకోవాల్సిందే అని చెప్పి తేల్చి చెప్పడం అయితే జరిగింది. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.